బ్లౌజ్ కట్ చేస్తాను అక్క?
బ్లౌజు కట్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ చూపించుదాం అనుకుంటాను. ఇగో ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్ అయితే.
ఉంటుందా?
ఇట్లా ఇట్లా పట్టినట్టు ఉంటుంది కొందరికి. అట్లా రాకుండా ఉండాలంటే ఎట్లా కట్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చెప్తా చూడండి. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నా. ఇవి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాను. ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ మెయిన్ పీస్ మీద ఇట్లా క్రాస్ వేసుకోవాలి. స్ట్రైట్గా వేసుకోవద్దు. స్ట్రైట్గా వేసుకుంటే ఇది ఇట్లా సాగదు అన్నట్టు. ఇది సాగదు, ఇట్లా సాగుతలేదు, ఇది ఇట్లా సాగుతుంది. అందుకోసం ఇదైతే ఇట్లా క్రాస్గా అయితే వేసుకోవాలి. ఇట్లా క్రాస్ వేసుకున్న తర్వాత ఒక కొంచెం ఇట్లా 2 ఇంచుకోవాలి ఫస్ట్.
ఎంత అక్క?
2 ఇంచులు, 2 ఉంటుంది మా మళ్ళీ కొలుచుకుందాం కానీ 2 ఇంచులు బరాబర్ 2 ఇంచులు ఉన్నాయి. ఇట్లా మలుచుకొని ఇది బ్యాక్ పార్ట్ ఎట్లా ఉన్నదో యాజ్ it is ఇట్లనైతే ఇక్కడ ఎక్కువ అంటే ఇక్కడ గల్ల మీదకి ఉంటుంది కాబట్టి అన్నైతే ఎక్కువ గీసిన. మళ్ళా కొలత బ్లౌజ్ పెట్టుకొని అయితే చూస్తా. ఇట్లనైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉన్నదో యాజ్ it is అట్లనైతే గీసుకోవాలి మొత్తం. ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చంక ఆర్మ్ రౌండ్ ఉంటుంది కదా, అది కూడా 6 పెట్టినాం కదా, 6 దాన్ని అయితే ఇట్లా మన గోరుతో ఇట్లా ప్రెస్ చేసినట్టుగా అంటే ఇది కిందికి అచ్చు పడుతుంది. ఇక్కడ దీన్ని మళ్ళీ అచ్చు పైన అయితే ఇట్లా గీసుకొని ఒక హాఫ్ ఇంచు మందం ఇట్లా లోపలికి లోతు, ఫ్రంట్ పార్ట్కు లోతు తీసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు బరాబర్ ఉన్నది. హాఫ్ ఇంచుకైతే ఇట్లా లోతుకైతే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఈ మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే 13.5 ఇంచుల పొడవు అవుతున్నది. ఇప్పుడు మనం 2 ఇంచులు మర్చేసుకున్నాం కదా, చూడండి 12.5కు వచ్చింది. ఈ 12.5 ఇది కూడా మనము ఈ ఒక ఇంచ్ అంతా అది 2 ఇంచులు మనం షేప్ పట్టీలు వేస్తాం కదా, అందుకోసం దానికి పోతుంది. ఇక్కడ ఖర్చుతో సహా ఖర్చు పోతే 12 వస్తుంది. మళ్ళీ షేప్ పట్టేస్తాం కాబట్టి 12.5 వెనక 13.5 ఉన్నది కాబట్టి ఇక్కడ 12.5 పెట్టుకున్నా. ఇక్కడ పట్టేసినట్టు ఎందుకు ఉంటుంది అని అంటే ఫస్ట్ మనము ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ గల్లు ఉన్నదా, ఈ గల్లా ఉన్ను ఇప్పుడు ఇది ఈ గల్లనైతే ఇట్లా మనం ఇక్కడ ఖర్చు తీసేసి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఆ దాని నుంచి ఇట్లా పట్టుకొని అయితే చూడాలి. ఇక్కడికి వచ్చింది. దీన్ని ఇక్కడ ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి కొంచెం పైకి, ఎందుకంటే అది ఖర్చు కోసం పైకి చేసుకొని దీన్ని ఇట్లా రౌండ్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎందుకు పట్టేసినట్టుగా వస్తుంది అని అంటే ఇవి రెండు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ముందటి గల్ల ఉన్ను ఈ చంక ఆమ్ రౌండ్ తిరిగింది, ఇవి రెండు సమానంగా ఉన్నాయి అనుకో ఇట్లా పట్టేసినట్టుగా వస్తుంది. అర్థమవుతుందని అనుకుంటానా? నీకు అర్థమైందా మమత?
అర్థమైతాంది కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం కాదు, ఇక్కడ ఈ టేప్తో చూపిస్తే చూడండి, ఇక్కడ మనం 6 పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ అదే 6 ఇక్కడ వచ్చింది కదా, 6 అయితే ఇక్కడ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇది కొంచెం కిందికే ఉన్నది కదా, ఇక్కడ రౌండ్ తిరిగింది, ఈ రౌండ్ తిరిగింది కొంచెం మీదికి ఉన్నది.
అవును. ఆ, అవును.
ఇవి రెండు సమానంగా ఉంటే ఇది ఇట్లా పట్టేసినట్టుగా ఉంటుంది.
అందుకే కొంచెం గల్ల కిందికి తీసుకోవాలా అక్క?
కొంచెం గల్ల కిందికి ఉంటే మనం ఒకవేళ వాళ్ళ సమానంగా ఉన్నాం అనుకో, మనం కొంచెం కిందికైనా పెట్టాలి, కొంచెం మీదికన్నా పెట్టుకోవాలి. కానీ మీదికంటే ఎక్కువ పెట్టుకోరు, కిందికే పెట్టుకుంటారు కాబట్టి ఇది కొంచెం కిందికే పెట్టుకోవాలి. ఇది సమానంగా ఉంటే ఇట్లా పట్టేసినట్టుగా ఉంటుంది. ఇట్లా ఉన్నదనుకో, ఇప్పుడు ఇది ఇట్లా తిరుగుతుంది, ఇట్లా బాగా ఇట్లా సాగుతుంది క్లాత్. ఇది సమానంగా ఉన్నప్పుడు ఇగో చూడు ఇట్లా సాగుతుంది, బాగా సాగదు. అందుకే ఇట్లా పట్టేసినట్టుగా ఉంటుంది. ఇవి సమానంగా మనం మెయిన్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు అయితే ఇది ముఖ్యంగా చూసుకోవాలి. ఇది ఇక్కడనైతే ఇట్లా పట్టినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటిదంటే మన ఉక్సు కాజా పట్టి. ఇదేమో ఇక్కడ మనం ఇక్కడ తీసుకున్నాం కదా, కొంచెం మన పంపకానికి వదిలేసుకొని ఇక్కడ 4 ఉక్సు వరకు తీసుకోవాలి. ఈ 4 ఉక్సు వరకు తీసుకొని దీన్ని ఇట్లా క్రాస్గా దీనికి కలుపుకోవాలి. దీనికి కూడా ఇక్కడ 2 ఇంచులు అంత మందం, 2.5 ఇంచులకు కలిసింది. ఇట్లా క్రాస్గా కలుపుకోవాలి. ఒకవేళ ఇది మనకు పెద్దగా అయింది అన్న డౌట్ వస్తే మాత్రం దీంతోనైనా కొలత జాకెట్తోనైనా కొలుసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ ఖర్చును ఇక్కడ ఈ గీత దగ్గర పెట్టేసి ఇగో నాకైతే సమానంగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఇదైతే అర్థమైందని అనుకుంటానా. ఇలాంటి వీడియోల కోసం వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.